హాయ్ ఫ్రెండ్స్, నేను పప్పుచారు చేస్తున్నాను. పప్పు లేకుండా ముందుగా అన్ని రకాల కూరగాయలు కట్ చేసి పెట్టుకొని చింతపండు చారు చేసి పెట్టుకున్నాను పక్కకి. ఇప్పుడు ఒక గిన్నె స్టవ్ పైన పెట్టుకొని నూనె పోసి దాంట్లో ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచి వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం వేగాక పసుపు, అల్లం వేసుకోవాలి. ఇప్పుడు కూరగాయలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఏమేం కూరగాయలు వేసానో చూడండి. ములక్కాయలు, ఆలుగడ్డలు, వంకాయలు, బెండకాయలు, టమాటాలు, అన్ని రకాల కూరగాయలు అయితే వేసాను. ఇప్పుడు పప్పు అందుకుని పప్పుకు బదులు నేను ఏం వేస్తానో చూడండి. ఇప్పుడు ఉప్పు కారం వేసాక కొంచెం మగ్గినట్టు అయ్యాక వేస్తాను చూడండి. ఏంటిదో శనగపిండిలా కొన్ని నీళ్లు కలిపి పోసాను. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న చారు పోసుకోవాలి. దాంట్లో కళ్యమ కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని మంచిగా మసలనివ్వాలి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో పప్పుచారు రుచిగా తినవచ్చు.